హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome or welcome back to my channel. నాకైతే ఈ దసరాకి చాలా ఇంటికి వెళ్ళాలని బాగుండే. మా అమ్మ అయితే ఇంకా బాగా గుర్తొస్తుంది. రీసెంట్గా ఏం జరిగిందంటే అందరూ ఊరికి వెళ్తున్నారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, కానీ మా బిట్టు ఆడుకుంటుంటే చాలామంది అరే మేము ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనేసి అంటున్నారట. అమ్మ మనం ఎందుకు వెళ్ళొద్దు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని మా బిట్టు అడిగినప్పుడు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. మా అమ్మ ఉంటే బాగుండు అని. అంటే మా వారు నేను ఇక్కడ డ్యూటీ దగ్గర ఉన్న కనీసం అమ్మనైనా వాళ్ళ పిల్లల దగ్గర కాసేపు ఉండి వచ్చేదాన్ని కదా. ఒకవేళ అంతగా వాళ్ళు చికాకు చేసి ఉండలేకపోతే అమ్మ తీసుకొచ్చేది, లేకపోతే మేమన్నా అక్కడికి వెళ్ళే వాళ్ళము అనే చిన్న మనసులో ఎక్కడో బాధ అనిపిస్తుంది నాకు. అంటే అందరి లైఫ్ ఇట్లనే ఉండదు, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా అమ్మ కూడా ఉంటే బాగుండు అని నేనైతే చాలా మిస్ అవుతున్నాను అమ్మని. లేని వాళ్ళకి నిజంగా చాలా ఫీలింగ్ బాధ ఉంటుంది కదా. కానీ మా మావయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, వదిన అందరు రమ్మని పిలుస్తున్నారు. కానీ అంత ఎందుకో సఫిషియెంట్గా మా అమ్మ లేదు అన్న థాటే మాలో ఇంకెక్కువ నిండిపోయింది ఏమో. అందరికీ ముందుగా అయితే దసరా శుభాకాంక్షలు, బాగా ఎంజాయ్.